హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో మొత్తం చూడండి, ఎట్లుంటుందో మీకే అర్థమవుతుంది. అంటే పశువుల కాడ పెండ తీయడం, గడ్డేయడము, ఎంత పని చేస్తున్నాము, ఎంత సేవ చేస్తున్నాము పశువులకు అనేది. అంటే మీకు ఇష్టం ఉంటేనే చూడండి, ఇష్టం లేకపోతే ఏం చూడకండి. కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే మా ఇష్టపూర్తిగా ఈ పశువులకు సేవ చేస్తాం కాబట్టి అది కూడా మీకు కూడా ఇష్టమైతేనే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే పశువులకు సేవ చేయడం మీకు కూడా ఇష్టమే కదా, అందుకనే కొంతమందికి షేర్ చేస్తే ఆ వీడియో అనేది చూస్తారు. కొంచెం request అడుగుతున్నా, అంటే షేర్ చేయండి ఖచ్చితంగానే నేను చెప్పట్లేదు, ప్రేమతోనే అడుగుతున్నా. చూడండి, గడ్డి సుట్ట అయితే తెచ్చిన, తెచ్చి పశువులకు వేసిన, వేసిన తర్వాత పెండ తీస్తున్నా. ఆవులకైతే గడ్డి వేయడం జరిగింది, అయిపోయింది. ఇప్పుడు వాటి పక్కల కొంచెం పెండ ఉంది, ఆ పెండ తీసేస్తా. ఎందుకంటే అవి పెండ ఉంటే గలీజ్గా ఉంటుంది కదా, తినవు అన్నమాట. ఆ పెండ తీస్తే కొంచెం నీట్గా ఉంటుంది, వాటికి కూడా ఇష్టంగా తింటాయి. ఎందుకంటే గలీజు పక్కన ఉంటే మనం కూడా ఇష్టంగా తినలేం కదా, వాటికి కూడా అంతే. అందుకని పెండ తీసేయాలి కంపల్సరీ. ఇప్పుడైతే హౌజులో నీళ్ళు పడుతున్నా. హౌజులో పొద్దున పట్టిన నీళ్ళు అయిపోయినాయి అన్నట్టు, అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు నీళ్ళు పడుతున్నా. ఇక్కడ ఒక ఆవు, అక్కడ ఒక కోడే, మధ్యలో హౌజు. ఎందుకంటే ఎప్పుడు మనం వచ్చి చూడలేం కదా, ఎప్పుడు మనకు ఒకవేళ టైం దొరకకపోతే వాటికి నీళ్ళకు బాగా దూపగా అవుతాయి కాబట్టి పక్కనే హౌజు పెట్టినాం వాటి ముందరనే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. బాయ్ అందరికీ.